హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kanna farms. ఇదే ఫ్రెండ్స్ మన Peru breeding unit. ఒకసారి ఇది మన వచ్చేసి మన పెరు బ్రీడర్ ఫ్రెండ్స్. ఇది మార్టిన్ విల్లర్, పచ్చకాకి, డబుల్ బాడీ. ఒకసారి బ్రీడర్ని చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. అలాగే వీటికి వచ్చిన పిల్లలు మన దగ్గర అయితే త్వరలో అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి Peru original breeding unit. Chicks కావచ్చు, ఎగ్స్ కావచ్చు, ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి ఫ్రెండ్స్, టైం పాస్ కాల్ చేయకండి, ఎందుకంటే మీకు కూడా టైం వేస్ట్, మనకు కూడా టైం వేస్ట్. అదేవిధంగా మన ఫామ్ దగ్గరికి రావాలనుకుంటే మీరు మన ఫామ్ అడ్రస్ వచ్చేసి Telangana state Jangaon district Raghunathpalli mandal, Telangana state Jangaon district Raghunathpalli mandal. మీరు ఇక్కడికి వచ్చి కూడా కాల్ చేయొచ్చు, జనగాంకి వచ్చి కూడా కాల్ చేయొచ్చు. మీరు కాల్ చేస్తే మన లొకేషన్ మీకు పెడతాను. అదేవిధంగా ఒకసారి మన Peru breeding unit చూడండి ఫ్రెండ్స్, పెట్టెల క్వాలిటీ చూడండి ఏ విధంగా ఉన్నాయో. అలాగే ఏ విధంగా మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మన పెట్టెలు కూడా అవైలబుల్గా ఉంటాయి, ఒకసారి చూడండి. అలాగే మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన నెక్స్ట్ వీడియోలో ఇంకో బ్రీడింగ్ యూనిట్ గురించి నేను వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ సైజ్ కూడా చూడండి, మంచి సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్.